రఫీ గారు ఒక్క నిమిషం, చాలా సేపు అయింది.
చేస్తున్నాం చేస్తాం ఇవన్నీ కూడా చేస్తాం.
రఫీ గారు ఒక్క నిమిషం, రఫీ గారు ఒక్క నిమిషం వెయిట్ చేయండి. ఎస్ చిట్టిబాబు గారు, మీ పాయింట్ ఏంటి?
ఇప్పుడు ఈ రైల్వే జోన్ మ్యాటర్ తీసుకురావటం కూడా ఇంకేమీ ఆడలేదు సోలేదు అయిపోయిందట్టు మాట్లాడేస్తాం. ఇదంతా కూడా డైవర్షన్ ప్రాక్టీస్. ఇప్పుడు ప్రజలు ముఖ్యంగా ఈ సంక్షేమ పథకాల మీద మూడు సిలిండర్లు ఇవ్వటం కుదరదని మనోహర్ అంటాము, ఒక సంవత్సరం పాటు మొత్తం సమీక్షలు చేసి సంవత్సరం తర్వాత అమలు చేస్తామని లోకేష్ అంటాము, నాకు భయమేస్తుంది అని ఈయన అంటాము.
అమ్మ
అక్కడ ఎలక్షన్ అప్పుడేమో నీకు నీకు నీకు, నలుగురుంటే నలుగురు, ఐదుగురుంటే ఐదుగురు.
సో సంక్షేమ పథకాల డైవర్షన్ కోసం ఇదే అంటున్నారు అంతేనా?
ఈ జనాలు బాగా ప్రశ్నిస్తున్నారు. ప్రజలు ఏమైంది ఎన్నికలప్పుడు ఇప్పుడు డబ్బులు లేవని ఆలోచన ఇప్పుడు వచ్చిందా? మీకు ఎన్నికలప్పుడు డబ్బులు లేవని మాట్లాడారు కదా, మొత్తం ఖాళీ అయిపోయింది ఖజానా అని మాట్లాడారు కదా. అప్పుడు ఏ డబ్బు అప్పుడు ఏమన్నారు? సంపద సృష్టిస్తామన్నారు. సంపద సృష్టిస్తాను అని అడే అని చెప్పారు. సంపద ఏది? ఏడు వేల కోట్లు గవర్నమెంట్ వీటిని తాకట్టు పెట్టి సెక్యూరిటీ పెట్టి తీసుకున్నారు ఏడు వేల కోట్లు. ఇంకో పదివేల కోట్లకి పోర్టుల్ని చూపించి తీసుకుంటారు. ఇది అప్పులు చేయటము సంపద సృష్టించటమా? మరి ఇతరుల ఇతరులు అప్పు చేసినప్పుడు కాదమ్మా,
చిట్టిబాబు గారు ఒక్క పాయింట్, ఒక పాయింట్, ఒక పాయింట్. సచివాలయాలు తాకట్టు పెట్టించినప్పుడు మీకు అబ్జెక్షన్ లేదు, అప్పుడు అబ్జెక్షన్ లేదు.
లే అబ్జెక్షన్ ఎందుకు లేదు? లేదు అబ్జెక్షన్ ఎందుకు లేదు?
అనేక సందర్భాల్లో అనేక బాండ్ల మీద, మద్యం బాండ్ల మీద తీసుకొచ్చినప్పుడు అబ్జెక్షన్ లేదు.
అప్పుడు ఏమన్నా కాదు, మే అప్పుడు ఏమన్నా ఏ రాష్ట్రం మేమేమన్నా
సంపద సృష్టించి, ఒక్క నిమిషం, సంపద సృష్టించడం అంటే మనకి ఒక నెల రెండు నెలలు కంప్లీట్ అయ్యే ప్రాసెస్ అండి అది.
మరి ఆ మాటలు ఇప్పుడు అప్పులు నేనే కాదమ్మా, ఒక్క నిమిషం, మీరు అన్నదానికి క్లారిటీ ఒక మాట చెప్తా.
ఎస్, అదే పాయింట్ మీరు ఇందాక చెప్పున్నారు, సంపద సృష్టించి అనే పాయింట్ తీసుకుంటే.
క్లా నీ అన్నదానికి ఒక మాట క్లారిటీ.
ఆశా గారు ఆశా గారు తొంభై పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఇంతవరకు
లక్ష్మణరావు గారు ఒక్క నిమిషం, మీకు
లక్ష్మణరావు
చంద్రబాబు నాయుడు గారు
టైం
గారు
ఎంత సంపద సృష్టించారు చెప్పండి.
ఇస్తాను, మీకు టైం ఇస్తాను, మీకు టైం ఇస్తాను, వెయిట్ చేయండి.
మీకు చెప్తా, సంపద సృష్టిస్తాము, అప్పులు అప్పులు ఈ తనఖా పెట్టి సెక్యూరిటీస్ తనఖా పెట్టి తీసుకుంటే ప్రతి రాష్ట్రము తీసుకుంటుంది. అదే మేము చెప్పాం ఆ రోజు, ఈ ప్రభుత్వం చెప్పింది అదే. అన్ని రాష్ట్రాలు తీసుకుంటే అప్పులు అప్పులు తీసుకుంటే ఏదో నేరంలాగా దేశంలో ప్రపంచంలో అన్ని రాష్ట్రాలు దేశాలు అప్పులు తీసుకుంటే అప్పులు తీసుకున్నాం, కరోనా వచ్చింది అని ఆ ప్రభుత్వం చెప్పింది. దాన్ని అంగీకరించలేదు కదా, దాన్ని విమర్శించారు కదా, అప్పులు అప్పులు రాష్ట్రం చేశారు, అప్పులు రాష్ట్రం. మరి మీరు ఎలా అప్పులు చేస్తున్నారు అని అడుగుతున్నారు. మీరు మీరు ఆ రోజు విమర్శించినప్పుడు అది ఆ రోజు వాళ్ళు చేసింది వ్యభిచారం అన్నప్పుడు మీరు చేసే సంసారం ఎట్లా ఉంది అది కదా, అది అడుగుతుంది.
Okay okay okay,
అలాగే ఇంకోటి, ఇవన్నీ డైవర్షన్ టాక్టిక్స్ తప్పితే
please conclude అండి, మనకి మూవీ ఉంది ఇంకా మెయిన్.
అదే డైవర్షన్ టాక్టిక్స్ తప్పితే మరొకటి కాదు. ఇప్పుడు ఆయన ముందు ఉన్నది స్పెషల్ స్టేటస్. పది పది పదేళ్ల
వాళ్ళు చెప్పున్నారా చిట్టిబాబు గారు స్పెషల్ స్టాటస్ అనే డిమాండ్ వాళ్ళు ఎన్నికల ముందు చెప్పున్నారా?
ఎన్నికల ముందు డిఎన్ఏ అమ్మా, కాదు చెప్పక్కర్ల డిఎన్ఏ అది.
ఎక్కడ ఎక్కడ చెప్పున్నారు?
టీడీపీ టీడీపీ నో టీ
వైఎస్ఆర్సిపి వైఎస్ఆర్సిపి నాయకులు, అది కూడా రెండు వేల పంతొమ్మిది
చెప్తారు.
ఆశా గారు
ఎలక్షన్స్ ముందు,
నాకు థర్టీ సెకండ్ ఇస్తే
ఆశా గారు రెండు వేల
రెండు వేల
నేను థర్టీ
పద్నాలుగులో
పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు చెప్పినటువంటి కామెంట్ అది.
మీ ప్రశ్నకి థర్టీ సెకండ్స్ నా క్లారిటీ ఇస్తానమ్మా. రెండు వేల పద్నాలుగులో రెండు వేల
వచ్చినప్పుడు స్పెషల్ స్టాటస్ మా ముఖ్య ఉద్దేశంగా వచ్చింది.
ఎప్పుడు? ఎప్పుడు?
ఎన్నికల
ఎప్పుడు ఎప్పుడు
అది కాదు లక్ష్మణ్ గారు, లక్ష్మణ్ గారు కొంచెం నేను క్లారిటీ ఇవ్వనివ్వండి దయచేసి. లక్ష్మణ్ గారు నేను క్లారిటీ ఇవ్వనివ్వండి. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా అవకాశం రాలేదు. రెండు వేల పద్నాలుగులో chandrababu సీఎం ఉన్నప్పుడు కూడా బీజేపీ ఇక్కడ స్ట్రాంగ్ గా ఉంది, మా పాలసీ మేము ఇవ్వమనేశారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ మెడలు వంచి తీసుకొస్తానన్నా కూడా ఎన్నికలు అయినప్పటికీ బీజేపీ ఇంకా స్ట్రాంగ్ అయింది, ఇది ముగిసిపోయిన అధ్యాయం అని చెప్పారు. కనుక ఎవరికి అవ ఇవాళ అవకాశం వచ్చింది. ఇవాళ ముగిసిపోయిన అధ్యాయం అనే సీను కేంద్రానికి లేదు, ఎందుకంటే మీ మీద ఆధారపడి ఉంది. మన ఇలాంటి అవకాశం
నిన్న కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు క్లియర్ కట్ గా ఒక మీడియా అడిగిన క్వశ్చన్ కి సమాధానం చెప్పారు. కావాలంటే ఒకసారి వినండి. స్పెషల్ స్టాటస్ గురించి ఏం చెప్తారంటే రాష్ట్ర నన్ను కా- చిట్టిబాబు గారు నన్ను కంప్లీట్ చేయనివ్వండి.
చెప్పలేదు అంటారు. మీరు చెప్పలేదు మీరు రెండు వేల రెండు వేల కాదు, రెండు వేల పదిహేడులో
నాకు అసలు అర్థం కాదు ఏంటంటే మీరు బీఆర్ఎస్ ఆ? లేకపోతే వైఎస్ఆర్సీపీనా? మీరు వైఎస్ఆర్సీపీ లీడరా లేదంటే బీఆర్ఎస్ లేకపోతే ఇప్పుడు అనలిస్ట్ కింద ఉన్నారా?
అనలిస్ట్ గా అనలిస్ట్ గా మాట్లాడుతున్నా. నేను అడిగేది రెండు వేల పదిహేడులో మీరు ఏ పాయింట్ మీద బయటకు వచ్చారు?
ఓకే. కేంద్ర మంత్రి చెప్పింది ఏంటంటే కేంద్ర మంత్రి
ఈ పదేళ్లు ఆంధ్ర రాష్ట్రం, ఈ పదేళ్లు ఆంధ్ర రాష్ట్రం ఏ పాయింట్ మీద నడిచింది?
I think నాకన్నా రఫీ గారు కరెక్ట్గా చెప్తారేమో. ఎస్ రఫీ గారు, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక ఒక నిమిషం నడిచాయి కానీ ఇప్పుడు జరగట్లేదు కదా.
ఈ పదేళ్లు కేవలం స్పెషల్ స్టేటస్ మీద రాజకీయాలు నడిచినాయి, రాజకీయాలు నడిచి స్పెషల్ స్టేటస్ మీద.
ఒక నిమిషం రఫీ గారు, లక్ష్మణరావు గారు మీ పాయింట్ కూడా చెప్పండి. ఏంటి రాంగ్ స్టేట్మెంట్ ఏదో ఒకసారి చెప్పండి.
ఆ, నే- నే- నేను నేను చెప్తున్నా.
రఫీ గారు ఒక నిమిషం, రఫీ గారు ఒక నిమిషం, లక్ష్మణరావు గారు ఏంటి రాంగ్ స్టేట్మెంట్ ఏంటి చెప్పండి.
ఆశా గారు, అసలు అది పార్లమెంట్ లో బిల్లు అవసరం లేదన్నారు.
ఉమ్. ఉమ్.
అదే ఎంతవరకు ఆయనకి రాజకీయ పరిణామం ఉందో మరి రఫీ గారికి నాకు తెలియదు, లేదా అనలిస్ట్ గారు లక్ష్మణ్ గారు చెప్పాలా.
ఉమ్. ఉమ్.
ఖచ్చితంగా అసెంబ్లీలో సారీ పార్లమెంట్ లో బిల్లు ప్రవేశపెట్టిన తర్వాతనే రైల్వే జోన్ కు మాత్రం అనుమతులు వస్తే ఆ రైల్వే జోన్ కట్టడానికి అవకాశం ఉంటది.
ఉమ్. ఉమ్.
సెకండ్ పాయింట్, రెండు వేల పద్నాలుగుని ఇదే ఎన్డీఏ కూటమి మీ ప్రత్యేక ప్రత్యేక హోదానే ప్రధానంగా పెట్టి ఎలక్షన్కి వచ్చారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది ముగిసిపోయిన అధ్యాయం ఎలాగవుతుంది?
ఎలా
ఉమ్.
పది
అవుతుంది?
ఉమ్. ఉమ్.
సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు కాదు పది సంవత్సరాలు ఉండాలని వెంకయ్యనాయుడు గారు మాట్లాడారు ఆ పార్లమెంట్ లో.
ఉమ్. ఉమ్.
అది ముగిసిపోయిన అధ్యాయం ఎలాగవుతుంది?
ఉమ్. ఉమ్.
మీరు ప్యాకేజ్ అలవాటు పడి, చంద్రబాబు నాయుడు గారు ప్యాకేజ్ అలవాటు పడి ప్యాకేజ్ మాకు ఇవ్వండి అని ఈయన తప్పించారు తప్ప ఎవరు రాష్ట్ర ప్రజలు మాకు ప్రత్యేక హోదా వద్దని ఎవరల్లా.
ఉమ్. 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 ఉమ్.
మీరు బీజేపీ పార్టీతో కుమ్మక్కై ప్యాకేజీ తీసుకోవడానికి, కమిషన్ దండుకోవడానికి మీరు కుమ్మక్కయ్యారు తప్ప ప్రత్యేక హోదా వద్దని ఎవరన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మీరు ఇప్పుడు సాధించా ఆ అధికారం మీకు ఉంది, సాధించండి, మీరు తీసుకురండి.
ఉమ్. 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 ఓకే లక్ష్మణరావు గారు ప్లీజ్.
మీరు తీసుకొస్తే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే.
ఓకే మీ పాయింట్ అర్థమైంది, మీ పాయింట్ అర్థం.
అదే ఇప్పుడు అవకాశం ఉంది, అవకాశం ఉంది, చెయ్యాలి అంతే.
చిట్టిబాబు గారు ప్లీజ్, చిట్టిబాబు చిట్టిబాబు గారు ప్లీజ్, చిట్టిబాబు గారు ప్లీజ్, చిట్టిబాబు గారు ప్లీజ్. రఫీ గారు
మేడము, గత నాలుగు వారాలుగా ప్రతి మంగళవారం రిజర్వ్ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి సెక్యూరిటీ వేలాలు వేసేటువంటి దానికి మా ప్రభుత్వం స్వస్తి చెప్పింది. నాలుగు వారాలుగా వెళ్ళ.
ఓకే సార్, మళ్ళీ టాపిక్ డైవర్షన్ ఎందుకు మనకి?
మీరు కావాలంటే మేము నాలుగు వారాలుగా మేము వెళ్ళి సెక్యూరిటీ బాండ్స్
డైవర్షన్ టాక్టిక్స్
రఫీ గారు, మేము అడిగిన సమాధానం చెప్పాలా?
వేలం వేసి మేము డబ్బులు
అడిగింది డైవర్షన్.
అంటే మీరు ఇంతకు ముందు చెప్పున్నారు కదా, దానికి క్లారిటీ ఇస్తున్నారు ఆయన.
చెప్తున్నా.
<laughs>